హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను, ఆర్య అందరూ కూడా బయట ఉన్నప్పుడు ఇంటి ఓనర్ వస్తూ ఉంటాడు కదా. ఇక అప్పుడే అతను వస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, మీ చేత ఈరోజు ఇల్లు ఖాళీ చేయించేస్తాను, ఎలా చెప్తాను, మీతో ఎలా ఖాళీ చేయిస్తానో చూడండి అని అంటూ అక్కడికి వస్తాడు. వచ్చేసి మాట్లాడుతూ ఉంటాడు, మీరు ఇంకా నేను చెప్పినట్టు వినాల్సిందే అని అంటే, ఏం వినాలి అని అంటే, ఇంకా మీరు ఈరోజు ఇల్లు ఖాళీ చేయాల్సిందే అని అంటే, ఏంటి ఖాళీ చేసేదేంటి అని అంటాడు. ఇక అయినా నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు, నీకేమన్నా సన్యాసంలో కలిసి వెళ్ళిపోతావా ఏంటి ఇల్లు అమ్మేసుకొని అని అంటూ ఆర్య తమ్ముడు అంటాడు. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అది కాదు, నేను సన్యాసంలోకి వెళ్ళిపోవటం ఏంటి అని అంటే, అవును సన్యాసంలోకి వెళ్ళినా కానీ ఇతను అక్కడ కూడా ఒక ప్లేట్ తగిలించుకొని ఇంకా ఇల్లు అద్దెకిస్తున్నామని బోర్డు పెట్టుకుంటాడు రా వీడు అని అంటూ ఆర్య అంటాడు. ఇక అప్పుడే అందరూ నవ్వుతూ ఉంటారు. అలా బోర్డు పెట్టుకోవటమే కాదు, ఇంకా ఇల్లు అద్దెకిస్తున్నాం అద్దెకిస్తున్నామని చెప్పి ఇంకా తిరుగుతాడు అని అంటే, అయితే అక్కడ ఉన్న స్వామీజీలు గుహల్ని కూడా ఇంకా బాక్సులుగా చేసేసి వాటిని కూడా అద్దెకిచ్చేస్తాడేమో అన్నయ్య అని అంటూ వాళ్ళు నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడే నా మీద సెటైర్లు వేస్తారా, మీ సంగతి చెప్తాను, మీరు చెప్పబోయే మాట విని మీరు ఇంకా షాక్ అయిపోతారు అని అనుకుంటూ ఆ ఓనర్ చూస్తూ ఉంటాడు. ఇక ఆ రకంగా కామెడీస్ వేస్తూ ఉంటే నేను మీకు ఎలా కనిపిస్తున్నాను అని అంటూ ఉంటే హోమ్లెస్ ఓనర్ అని అంటూ ఆర్య అంటాడు. అప్పుడు అను అంటుంది, ఏంటి ఇతనికి నిజంగా ఇల్లు లేదా అని అంటే, ఇక అయ్యో మీకు తెలియదా ఇంకా అని అంటూ ఆర్య అంటాడు. ఏంటది అని అంటూ అను అంటే, ఇతనికి అసలు ఇల్లు లేదు, అతను ఎవరో తెలుసా, ఆయన ఈ ఇంటి ఓనర్కి అల్లుడు. అయితే ఇలా అద్దెలకి రావాల్సిన కిరాయికి ఇచ్చిన ఇళ్ళన్నిటికీ అద్దెలు తీసుకుంటాడు, తీసుకొని ఇంకా ఇల్లరికం అల్లుడుగా అలా బ్రతుకుతున్నాడు అంతే, అతనికంటూ చెప్పుకోవటానికి ఇల్లు ఏమీ లేదు అని ఆర్య అనగానే ఇక అప్పుడే అవునా అని చెప్పి అను అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అతను చూస్తూ సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, నవ్వుకోండి నవ్వుకోండి మీ సంగతి చెప్తాను అనేసి, ఇంకా అవునవును అవన్నీ పక్కన పెట్టండి, నా హోమ్లెస్ గురించి పక్కన పెట్టి మీరు హోమ్లెస్ అవుతారు మీరంతా ఇవాళ అని అంటే, మేం హోమ్లెస్ అవ్వటం ఏంటి అని అంటూ ఆర్య అంటాడు. అవును మీరు ఈరోజు ఇల్లు ఖాళీ చేయాలి అని అంటే, మేము ఖాళీ చేయటం ఏంటి అని ఆర్య అంటాడు. అలా అనేసరికి మీ వల్ల నాకు కొన్ని సమస్యలు వస్తున్నాయి అని అంటూ సీరియస్గా అంటూ ఉంటాడు. ఇక మీరు అందుకే ఇల్లు ఖాళీ చేయాల్సిందే అని అంటుందో, ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇల్లు ఖాళీ చేయటమా, అదెలా కుదురుతుంది అని అంటే, ఇంకా ఖాళీ చేయాల్సిందే అంటే చూడు నువ్వు చెప్పినంత మాత్రాన మేము ఖాళీ చేయమంటే, అప్పుడు అను అంటుంది, అవును ఉన్న పలంగా వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తారు ముందు చెప్పాలి, అలాగే అగ్రిమెంట్ ఆ రోజు నాకు అగ్రిమెంట్ నేను వెళ్ళిపోతానంటే అగ్రిమెంట్ ఉందని చెప్పారు, మరి ఇప్పుడు అతనికి లేదా అగ్రిమెంట్ అని అను అనగానే ఇక అప్పుడే అతను ఇలా అంటూ ఉంటాడు, అవునవును నాకు అగ్రిమెంట్ ఉంది కాకపోతే అని అంటూ కవర్ చేస్తూ భయపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. అయితే అని అంటూ ఇలా చెప్తాడు. అగ్రిమెంట్ ఉంది, కాకపోతే శంకర్ మీ మంచి కోసమే చెప్తున్నా నేను అని కూల్గా చెప్తాడు. మా మంచి కోసమా, అదేలా అని ఏంటో ఆర్య అంటే, ఇంకా అది ఏంటంటే మీరు పైన వర్షం పడ్డప్పుడు వాటర్ లోపలికి వస్తున్నాయని చెప్పారు కదా అంటే, అవును చెప్పాము అని అంటే, వాటర్ నీళ్లు రావటం ఏంటి, బాత్రూంలో ఉన్న బకెట్లన్నీ ఇంట్లోనే ఉంటున్నాయి అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అందుకే అది రిపేర్ చేయటం కోసమే నేను ఇలా చేశాను అని అంటూ, మీరు ఒక 10 రోజులు బయట ఎక్కడైనా ఉండి రండి, ఆ తర్వాత మీరు డైరెక్ట్గా ఇంట్లోకి రావచ్చు అని అనేసరికి అప్పుడే ఆర్య ఆలోచిస్తూ నిజంగానా అని అంటే అవును అని చెప్తే, అయితే సరే మరి నువ్వు ఏదేదో చేస్తానంటున్నావు కదా అంటే, అవును ఆ వాటర్ది మంచిగా చేపిస్తాను, అలాగే రెంట్ కూడా కొంచెం పెంచుతారా అని ఏంటో ఆర్య అంటే, అవన్నీ తర్వాత సంగతి, ఇప్పుడు వాటర్ది అయితే మంచిగా చేపిస్తా అని అంటాడు. అలా అనేసరికి అవునా అని చెప్పి అంటూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ రకంగా ఇంటి ఓనర్ చెప్పేసరికి ఆర్య ఆలోచిస్తూ సరేలే ఖాళీ చేస్తాం, నువ్వేదో రంగులు వేయటానికి అని చెప్తున్నావు కదా అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే సరేనంటూ ఇక అను వాళ్ళు అంటారు, అగ్రిమెంట్ మరి అతనికి కూడా ఉండాలి కదా అంటే, ఉందమ్మా అగ్రిమెంట్ అని అంటే, మరి నాకు కూడా అదే రూల్ వర్తిస్తుంది కదా అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అప్పుడే అను అవును మరి నాకు న్యాయం అతనికో న్యాయమా అని చెప్పి సీరియస్గా అడగటంతో ఇక అప్పుడే అతను ఏం లేదులేమ్మా అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆర్య వాళ్ళు సరేలే నువ్వు ఇల్లు రిపేర్ చేస్తానంటున్నావు కాబట్టి ఇల్లు ఖాళీ చేస్తాం అని అంటాడు. ఇక అప్పుడే ఆ ఇంటి ఓనర్ వెళ్ళిపోతూ మీకు ఎలా చెప్పాలో అలా చెప్పాను, బాగా అయిందా అని అనుకుంటూ ఇంకా నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి గుమ్మం దగ్గరికి వచ్చి అక్కడికి వస్తూ ఉంటాడు అను వాళ్ళ ఇంటికి. అప్పుడే ఇక్కడ ఆర్య వాళ్ళ తమ్ముళ్ళతో ఇలా అంటాడు, అయితే పోదాం పదండ్రా మనం వెళ్ళిపోవాలి అని అంటాడు. ఇంకా మనం ముగ్గురం మూడు చోట్ల చూపిస్తూ ఇల్లు కోసం వెతుకుదాం అనేసి వెళ్తారు. ఇక అప్పుడే అను అలా చూసి బాధపడుతూ ఇంటి వైపు చూసి బాధపడుతూ ఉంటుంది. అను వాళ్ళ చెల్లెలు ఏంటక్క ఏంటి ఆలోచిస్తున్నావు అంటే, ఏమీ లేదే ఇల్లును చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది నాకు అని అంటే, ఇల్లును చూస్తే ఎందుకు బాధగా అనిపిస్తుంది అక్క నీకు అని అంటే, అసలు వాళ్ళు వెళ్ళిపోతున్నందుకు చాలా బాధగా ఉంది, శంకర్ వాళ్ళు ఏదో అల్లరిగా కనిపిస్తాడు కానీ చాలా మంచివాడు అతను అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఏంటక్క సింపతినా లేదంటే జాలి పడుతున్నావా ఏంటి, నిన్న దాకా చిర్రుబొర్రులాడావు ఇప్పుడేంటి ఎలా మాట్లాడుతున్నావు అని అనేసరికి, హే మీరు అలా మాట్లాడకండి, నేను వాళ్ళు మనకి తోడుగా కాకుండా సెక్యూరిటీగా కూడా ఉన్నారు, అందుకోసం కూడా ఆలోచిస్తాను అని అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ సరే సరే అని చెప్పి అంటూ ఇంకా అక్కడ నుంచి పదండి పదండి అనేసి అను వాళ్ళు వెళ్ళిపోతారు. ఆర్య అలా ఇంటి కోసం వెతకటం కోసం వెళ్తాడు బ్రోకర్ని పట్టుకొని. అప్పుడే యాదగిరి అక్కడికి వస్తాడు. ఇంటి ఓనర్ వెళ్తూ ఉంటాడు కదా గేట్ దగ్గర. అప్పుడే యాదగిరి లోపలికి రానికి వస్తే, ఏ యాదగిరి ఏడికి పోతున్నావు అని అంటూ ఇంటి ఓనర్ అంటాడు. ఏ నీకు తెలియట్లేదా, మా లోపల శంకర్ సార్ కోసం వస్తున్నా అంటే, ఇంకా ఎక్కడి శంకర్ సార్, ఇల్లు ఖాళీ చేయిస్తున్నాను కదా అని అంటాడు. అలా అనేసరికి ఏం మాట్లాడుతున్నావు అని అంటూ యాదగిరి అంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, చూడు అదే మొన్న వచ్చాడు కదా నువ్వు తీసుకొచ్చావు, వాడు నన్ను కొట్టాడు, వీళ్ళ వల్ల నాకు ప్రాబ్లంగా అనిపిస్తుంది, ఆయన ఏదో ప్లాన్ చేస్తున్నాడు, ఆ శంకర్తో కలిపి నా ఇల్లు కబ్జా చేయించాలని చూస్తున్నాడు, అందుకనే నేను వాళ్ళని ఇల్లు ఖాళీ చేయించేస్తున్నాను అని అంటే అప్పుడే యాదగిరి ఇలా అంటాడు, అయ్యో నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, వాళ్ళ గురించి నీకు అసలు విషయాలు తెలియదు, అందుకే అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇంకా ఎలా మాట్లాడినా సరే నేను మాత్రం వాళ్ళని ఖాళీ చేయించేస్తున్నాను, మీ సారు నువ్వు ఎక్కడ పోతారో పోండి అని అంటూ సీరియస్ అవుతాడు.
ఎందుకు ఖాళీ చేయిస్తున్నానంటే
అయ్యో మా సారు నేను కొట్టినందుకు నువ్వు తప్పుగా చేస్తున్నావు, ఆయన చాలా గొప్ప బిజినెస్ మ్యాన్ అంటే అయితే ఎవడికి కావాలి అని అంటూ సీరియస్గా చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతే అను అక్కడే ఈ మాటలన్నీ విని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత జెండే గురించి ఇంకా యాదగిరి ఆలోచిస్తూ ఉంటాడు. జెండే ఇంట్లో కూర్చొని ఉండగా రాకేష్ వస్తాడు. ఇక రాకేష్ వచ్చి వెనక నుంచి జెండేని చూస్తాడు. ఇంకా అప్పుడే హాయ్ రాకేష్ అని అంటాడు మంచిగా మాట్లాడుతూ జెండే. ఇక హాయ్ అని అంటూ దగ్గరికి వస్తాడు. రా ఇలా కూర్చో అని అంటూ జెండే అంటే, ఏంటి మీరేనా నన్ను ఇంత ప్రేమగా పిలుస్తున్నారు, ఇంత బాగా మాట్లాడుతున్నారు అని అంటే, నేనే కదా అని అంటూ ఇలా నా అబ్బాయి ఫ్రెండ్వి కాబట్టి నువ్వు ఫ్రెండే కదా అని అంటే, అవునా అని అంటూ ఇలా మా కూర్చో అని చెప్పి మాట్లాడతాడు. ఇంకా నా గురించి ఎప్పుడు తెలుసుకోవాలని అనుకుంటున్నారా అంటే, తెలుసుకోవాలి కదా అని అంటూ ఉంటే, అబ్బాయి ఫ్రెండ్స్ అన్నప్పుడు మీరు తెలుసుకుంటారని ఎంక్వైరీ చేస్తారని అన్నీ నాకు తెలుసు అని అంటూ మాట్లాడుతూ ఈ గుండుగాని ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ మాటలన్నీ అను వింటుంది కదా, యాదగిరిని పిలిచి నేను మొత్తం వినేశాను, అయ్యో పాపం శంకర్ గారు ఎక్కడ వెతుక్కుంటున్నారో, ఆయన ఇంకో ఇల్లు చూసుకోకముందే ఆయనకి మళ్ళీ వచ్చేయమని చెప్దాం అని అంటే సరే అని ఫోన్ చేస్తుంది అను. అలా ఫోన్ చేస్తే ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి ఇంకా తనే మాట్లాడుతూనే ఉంటాడు.
అను
అంటుంది, శంకర్ గారు నేను చెప్పేది కాస్త వినండి, నేను మీ మంచి కోసమే చెప్తున్నాను, ఇక్కడ ఇంటి ఓనర్ అబద్ధం చెప్పాడు, మీరు ఇల్లు చూసుకోకండి అని అంటూ ఉంటే, అబ్బా మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు, కానీ నేను చెప్పేది మీరు వినండి, ఇక్కడ ఈ బస్తీలో ఉన్నాను నేను, ఆ ఇంటి దగ్గరికి వచ్చేసేయండి, తీరిగ్గా ఇక్కడ మాట్లాడుకుందాం అని ఆర్య ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే అను చా అసలు ఒక్క మాట కూడా వినడు, తనంతలా తానే ఇలా చేసేస్తాడు అని అంటూ అను అంటుంది. ఇక ఎలాగైనా ఆపాలి, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కదా అని అంటే యాదగిరి అలాగే అను ఇద్దరు కూడా బయలుదేరి ఆర్య వెళ్ళిన ప్లేస్కి వస్తాడు. ఇక అప్పుడే ఆర్య ఆ ఇంట్లోకి వెళ్తాడు. గేటును చూడగానే ఇదా అనేసి అలాగే చూస్తూ ఈ ఇంటికి నాకు ఇంతకు ముందే అనుబంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది అని అనుకుని అలా చూస్తూ ఉంటాడు.
దీనికి కిచెన్ ఎక్కడ సైడ్ ఉంది, బెడ్రూమ్స్ ఎక్కడ సైడ్ ఉన్నాయి అని అంటూ ఇంట్లోకి వెళ్ళిన ఆర్య గతం గుర్తొస్తూ మొత్తం అంతా చెప్తాడు. ఇక అప్పుడే ఆ ఇంటి ఓనర్ ఇలా అంటాడు, ఏంటి ఆ బ్రోకర్ ఇలా అంటాడు, ఏంటి మీకు ముందుగానే ఇవన్నీ తెలుసా అని అంటాడు. ఇక అప్పుడే అలా అనేసరికి ఆర్య చూస్తూ లేదు అని అంటూ ఉంటే మీకు వాస్తు ఏమైనా తెలుసా, ఈ ఇల్లు గురించి అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారు అంటే ఇక అప్పుడే ఆర్య ఆలోచిస్తూ ఇంతకుముందు ఇంట్లో ఎవరు ఉండేవాళ్ళు అని అంటే ఇంకా 2-3 జనరేషన్స్ చెప్తాడు. ఇక ఇది 45 ఇయర్స్ కిందది సార్, నాకు సరిగ్గా తెలియదు, ఇంకా ఓనర్ అమ్మేశాడు అని అంటూ చెప్పగానే ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సేమ్ ఆర్య మొత్తం ఆలోచిస్తూ ఆ ఇంట్లో జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అనుని ఇంకా ఆటోలో వస్తూ ఉంటుంది. అను యాదగిరి ఇద్దరు వచ్చి గుమ్మం దగ్గర దిగిన తర్వాత అలాగే చూస్తూ ఉంటారు ఏంటిది అనేసి.